రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు చైతన్యవంతులు కావాలి, ప్రజలలో మార్పు రావాలి, ప్రజలలో వేగవంతమైన నిర్ణయాలు రావాలి, ప్రజా పాలన రావాలి, ప్రజలకు మంచి జరగాలి. విద్యా వైద్యాన్ని ముందుకు ఉచితంగా తెచ్చే ప్రభుత్వాలు ఏర్పాటు కావాలి. ఇకనైనా ప్రజలందరూ ఒక్కతాటిపై ఆలోచించి ప్రతి నిర్ణయాన్ని వేగవంతంగా తీసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం పాటుపడాలని చెప్పి సూచించడం జరుగుతుంది. ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి దేశంలో. వాటన్నింటి వాటన్నింటినీ ఎక్కడివక్కడే అరికట్టే విధానంలో కార్యక్రమంలో భాగంగా నేను మీతో ఈ విషయాలను పంచుకోవడం జరుగుతుంది. రాష్ట్ర భవిష్యత్ అనేది ముఖ్యమంత్రి అనే ఒక పదవి చేతిలో కీలు బొమ్మై తోలు బొమ్మై ఆట ఆడితే ప్రగతి ఏ విధంగా సాధ్యమవుతుంది, సాధ్యం కాదు అని చెప్పడం జరుగుతుంది. ప్రగతి జరగాలంటే ఖచ్చితంగా అధికార వికేంద్రీకరణ కావాలి. అధికార వికేంద్రీకరణ ఎప్పుడైతే సాధ్యమవుతుందో, సఫలీకృతమవుతుందో ఆటోమేటిక్గా ప్రజల్లో చైతన్యం వస్తుంది. ప్రజల బతుకుల్లో, ప్రజల జీవితాల్లో, ప్రజల మనుగడలో అభివృద్ధి జరుగుతుంది. హైదరాబాద్ అభివృద్ధి చెందాలన్నా, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, భారతదేశం అభివృద్ధి చెందాలన్నా, మరే ఇతర రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా కానీ ఖచ్చితంగా నాలుగు రకాల వనరులను ఒక మనిషికి సమకూర్చగలగాలి. ఈ నాలుగు వనరులు చాలా ముఖ్యమైనవి. అందులో మొదటిది విద్యా విధానాన్ని ప్రజలకు, సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. వైద్య విధానాన్ని సామాన్యునికి అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ రెండిటి తర్వాత మెరుగైనటువంటి రవాణా వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత నిరుద్యోగ సమస్య లేకుండా చూడాల్సిన అంశము నాలుగవటి. ఈ నాలుగు అంశాలను ఏ ప్రభుత్వాలైతే పరిపూర్ణంగా సహకరిస్తాయో, అభివృద్ధి చేస్తాయో ఆ రాష్ట్రమే, ఆ దేశమే ప్రగతి పదంలో బుల్లెట్ వేగంతో వెళ్ళిపోతుంది, బుల్లెట్ వేగంతో ప్రయాణం సాగిస్తుంది.
వివిధ దేశాలలో ఆర్థికంగా నిలదొక్కున్న దేశాలలో ఆర్థిక ప్రగతికి రవాణా వ్యవస్థలు ఎంతో మెరుగుగా ఉంటే భారతదేశంలో ఇంకా పది సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది మెరుగైన రవాణా వ్యవస్థ భారతదేశంలో రావడానికి. ఎందుకంటే ఈ రోజు కూడా భారతదేశంలో మెరుగైన వ్యవస్థ, రవాణా వ్యవస్థ లేకపోవడానికి ప్రధాన కారణం ప్రజలలో చైతన్యం లేకపోవడము, భూ సంస్కరణలు జరగకపోవడము. భూ సంస్కరణలు జరిగితే అటవీ శాతాన్ని మినహాయిస్తే అర్బన్ అర్బనైజేషన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తే అప్పుడు మెరుగైన ఉన్నతమైన వ్యవసాయ రంగాన్ని అందుబాటులోకి తీసుకొస్తే, అదేవిధంగా IT సెక్టార్ని, ఆర్థిక వనరులను, సామాజిక సంక్షే సంక్షోభాలను అరికట్టే విధంగా, నేరాలను పూర్తిగా మాయం చేసే విధంగా, మటుమాయం చేసే విధంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు రాష్ట్ర ప్రగతి, దేశ ప్రగతి సాధ్యమవుతుంది. దేశ ప్రగతి జరగాలన్నా, రాష్ట్ర ప్రగతి జరగాలన్నా కానీ ముఖ్యంగా విద్య, వైద్యము, నిరుద్యోగ సమస్య, రవాణా వ్యవస్థ, ఈ నాలుగు వ్యవస్థలు బలపడ్డప్పుడు, ఈ నాలుగు వ్యవస్థలలో చైతన్యం ఉన్నప్పుడు, ఈ నాలుగు వ్యవస్థలలో మార్పు వచ్చినప్పుడు అభివృద్ధి అనేది కండ్ల ముందుంటుంది. విజయం ప్రతి మనిషి జేబులో ఉంటుంది. అది కావాల్సింది భారతదేశంలో జీవించే బతికే సామాన్యుని చైతన్యం అంటే. సామాన్యుని చైతన్యపరుద్దాం, దేశ ప్రగతిలో భాగస్వాములం అవుదాం. దేశాన్ని, దేశ భవిష్యత్తును, దేశం యొక్క మనుగడకు కృషి చేద్దాం. భావి తరాలకు బాసటగా నిలుద్దాం. భవితవ్యాన్ని అద్భుతంగా మలుచుకుందాం. వనరులను కాపాడుకుంటూ ఆర్థిక వనరులను ఏర్పాటు చేసుకుందాం. సహజ వనరులను నిర్వీర్యం చేయకుండా సమగ్రంగా అభివృద్ధి జరుగుదాం. ఇవన్నీ ఒక రాజకీయ నాయకుని చేతిలో ఉంది. రాజకీయాన్ని పూర్తిగా ప్రజా సమస్యల వైపు, ప్రజా సంక్షేమం వైపు, ప్రజా జీవితం వైపు, ప్రకృతి ప్రగతి కోసం వినియోగించే విధంగా కొత్త రాజకీయ వ్యవస్థను సమాజంలోకి తీసుకొద్దాం. భారతదేశంలో మూడవ రాజకీయ వ్యవస్థను పెంపొందిద్దాం. భారతదేశ ప్రగతికి పాటుపడదాం. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్.
అనే మాటకు నిదర్శనంగా నిలుద్దాం. మన దేశాన్ని మనమే కాపాడుకుందాం. మన పిల్లల భవితవ్యాలకు మనమే బాటలు నిర్మించుకుందాం. మంచి భవిష్యత్ కోసం పోరాడుదాం. ప్రజల పక్షాన నిలబడదాం. ప్రజల కోసమే పనిచేద్దాం. ప్రజల కోసం పాటుపడదాం. నిత్యం జన చైతన్యం కోసం జన చైతన్య జాతరలో, జన చైతన్య వాహినిలో కొట్టుకుపోదాం. జనంలో నడుచుకుంటూ జన చైతన్యాన్ని కోరుకుంటూ ప్రజల పక్షాన పోరాడుదామనేదే ప్రజా సంకల్పం, జన సంకల్పం, దైవ సంకల్పం, నా సంకల్పం, నీ సంకల్పం. రాజకీయ వ్యవస్థ కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలను బట్ట బయలు చేస్తూ ప్రజల్లో చైతన్యవంతమైన నిర్ణయాలు, చైతన్యవంతమైన ఆలోచనలు పులకెత్తించి దేశ రాష్ట్ర భవిష్యత్తులను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందేలా కృషి చేద్దాం, కష్టపడదాం, నిర్మిద్దాం, భవితవ్యాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఇంతకు మించిన గొప్ప ఆలోచన ఉండదు. ప్రతి ఒక్కరి మనుగడ ఎంత ముఖ్యమో రాజకీయ కుట్రల మనుగడ కూడా అంతకు పది రెట్లు ముఖ్యమయ్యింది. కుట్రలను ఎప్పుడైతే మనం కుకటి వేర్లతో సహా పీకేస్తామో అప్పుడు ప్రగతికి మొదటి అడుగు సూచించగలుగుతాము.